హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మరో ఎగ్జైటింగ్ రెసిపీ, అందరికీ ఫేవరెట్ అయిన క్రిస్పీ మసాలా కార్న్ చేస్తున్నాము. మంచి స్ట్రీట్ ఫుడ్ స్టైల్ స్నాక్ ఇది. రెసిపీ చాలా చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారయ్యేటువంటి క్రిస్పీ మసాలా కార్న్ని ఎలా చేసుకోవాలో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. వేడివేడిగా సూపర్ స్పైసీ అండ్ క్రిస్పీ స్నాక్ని టైం పాస్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు స్వీట్ కార్న్స్ని తీసుకొని చూపించినట్లుగా పీసెస్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న పీసెస్ చేసి ఉంచాలి. మరోవైపు ప్యాన్లో ఆయిల్ని బాగా హీట్ చేసుకొని కట్ చేసుకున్న స్వీట్ కార్న్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఆగి రెండు వైపులా టర్న్ చేస్తూ క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే లోపలి వరకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా స్వీట్ కార్న్స్ ఎర్రగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసుకొని ఉంచాలి. ఆ తర్వాత ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ బటర్ వేసి వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, సన్నని పచ్చిమిర్చి తరుగు, ఒక ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూ మంచి అరోమా వస్తూ ఉండగా two tablespoons tomato sauce, ఒక table spoon chaat masala, half spoon కారం వేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక టూ మినిట్స్కి మసాలా అంతా మంచిగా ఫ్రై అయిపోయాక ముందుగా ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్స్ని వేసి మసాలా అంతా పట్టే విధంగా మిక్స్ చేస్తూ కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా కార్న్స్కి మసాలా అంతా పట్టే విధంగా ఫ్రై చేసేసుకొని చివరిగా సన్నని కొత్తిమీర తరుగు వేసి కాస్త అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేశాం. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అద్భుతంగా ఉంటాయండి. చాలా సింపుల్ కదండి. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారండి. సో మీరు కూడా ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి. చాలా హ్యాపీగా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. వెరైటీ రెసిపీ అని కూడా అనుకుంటారు. ఈ టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి రెండు కాళ్ళు ఇరవై మెట్లు. ఏమిటది? నిచ్చెన.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.